కాకినాడ జిల్లా ఐసిడిఎస్ పెద్దాపురం ప్రాజెక్టు, పెద్దాపురం మండలం, మర్లావ గ్రామం. మా గత 13 రోజులుగా మేము అంగన్వాడీ సమస్యలపై సమ్మె చేస్తున్నాము. అయినప్పటికీ మా పైన ఏమీ స్పందన లేదు. అయితే మేము చేసేది న్యాయమైన పోరాటమే చేస్తున్నాము. అయినప్పటికీ కూడా వాళ్ళ ఎటువంటి మేము పిల్లలకి, తల్లులకి, గర్భిణీలకి, బాలింతలకి టీహెచ్ఆర్ నెల నెల ఇస్తాము. అయినప్పటికీ కూడా ఫేస్ యాప్ పెట్టాడు. గర్భిణీ స్త్రీ హాస్పిటల్కి వెళ్తే తన ఫేస్ యాప్ చేసి ఇవ్వాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అయినప్పటికీ సరే ఏదో అలా చేస్తున్నాం. కానీ నాణ్యమైన సరుకులు కూడా ఇవ్వాలని మేము వారిని అడుగుతున్నాం. అయినప్పటికీ కూడా గర్భిణీలు, బాలింతలకి అందించే విషయంలో మా ఆయాలు కూడా చాలా సహకరించి వాళ్ళకి అందిస్తున్నారు. అయినప్పటికీ మా మీద కొంచెం కూడా అలాంటివి ఏమీ లేవు. మేము చేసే సేవలు గుర్తించట్లేదు. ఎంతసేపు ముఖ్యమంత్రి గారిని మేము కోరుకునేది ఏంటంటే మూడే మూడు డిమాండ్లు అడుగుతున్నాము. ఒకటి వేతనాలు పెంచమని, రెండవది గ్రాడ్యుటీ ఇమ్మని, తర్వాత ఆయాలకి 50 సంవత్సరాల పొడిగింపు ఇమ్మని, ప్రమోషన్ ఇమ్మని మేము అడుగుతూ ఉన్నాము. ఫేసి మళ్ళీ గర్భిణీలకి, బాలింతలకి ఫేస్ యాప్ అంటే చాలా కష్టంగా ఉంది. వాళ్ళకి కష్టమే, తిరగడానికి మాకు కూడా కష్టమే. అయినప్పటికీ ఆ ఫేస్ యాప్ను రద్దు చేయాలని కూడా కోరుకుంటున్నాము. ముఖ్యంగా మరి మేము చేసి ఈ సమ్మెను కొంచెం స్పందించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన గౌరవనీయులైన సీఎం జగన్ గారికి విన్నవించుకుంటూ ముగిస్తున్నాం. పెంచాలి, పెంచాలి,
వేతనాలు పెంచాలి.
నడువు.